Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారు వర్సెస్ ప్రకాష్ రాజ్ గారు గత కొన్ని రోజుల నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం నడవడం చూస్తున్నాం సార్. అంటే తిరుపతి laddu వివాదంలో పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన తీవ్ర విమర్శలు చేస్తే, ఇదే ఇష్యూలో ప్రకాష్ రాజ్ గారేమో పవన్ కళ్యాణ్ గారి పైన విరుచుకుపడుతున్నారు. మరి ఎందుకు ఈ స్థాయిలో ప్రకాష్ రాజ్ గారు ట్వీట్లు చేయడం కానివ్వండి, లేకుంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం కానీ చేస్తున్నారు? దీని వెనుక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని కథనాలు కూడా వినిపిస్తున్నాయి సార్. మరి మీరేం చెప్తారు సార్ వీళ్ళిద్దరి మధ్య వైరం గురించి?
ప్రకాష్ రాజ్ ముందు నుంచి కూడా బీజేపీ మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. ముఖ్యంగా గౌరీ లంకేష్ని మతతత్వ శక్తులు, హిందూ మతతత్వవాదులు చంపేసిన తర్వాత ప్రకాష్ రాజ్ చాలా యాక్టివేట్ అయ్యాడు. ఎందుకంటే ఆయనకి పర్సనల్గా కూడా ఆమె ఫ్రెండు, తర్వాత కర్ణాటక అయ్యింది కూడా కర్ణాటకనే. సో కర్ణాటకలో ముందు నుంచి కూడా ఇటువంటి ఒక హేతువాద, నాస్తిక, లేకపోతే బ్రాడ్గా ప్రోగ్రెసివ్ మూమెంట్స్ అనేవి బండాయి సాహిత్యం దగ్గర నుంచి అక్కడ ఉందన్నమాట. సో అందులో భాగంగా గౌరీ లంకేష్ని చంపేసిన తర్వాత ప్రకాష్ రాజ్ బాగా ఫుల్ యాక్టివేట్ అయ్యాడు. తర్వాత తను ఎంపీగా కంటెస్ట్ కూడా చేశాడు. ఏదేమైనా బీజేపీ మతతత్వానికి వ్యతిరేకంగా ఆయన పోరాడుతున్నాడు. ఈ క్రమంలో laddu వివాదం వచ్చింది. నిజానికి laddu వివాదం అనేది హిందూ మతానికి సంబంధం ఉన్న వివాదం, లేని వివాదం కూడా. ఉన్న వివాదం ఎలాగంటే అది హిందూ మతానికి సంబంధించిన టెంపుల్లో జరిగింది. దాదాపు 140 కోట్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల సెంటిమెంట్లకు సంబంధించిన అంశం. ఖచ్చితంగా హిందూ మతానికి సంబంధం ఉంది. అయితే అది ఇతర మతాలకు సంబంధం లేదు. దాంట్లో ముస్లింలకో క్రిస్టియన్లకో సంబంధం లేదు. అందువల్ల దీంట్లో మతతత్వ యాంగిల్ రావాల్సిన అవసరం లేదు. మత యాంగిల్ వేరు, మతతత్వ యాంగిల్ వేరు. మతతత్వం అంటే ఇతర మతాలని వ్యతిరేకంగా ఉండడాన్ని మతతత్వం అంటాం. మత భావజాలం ఉండడం అంటే ఎవరి మతాన్ని వాళ్ళు ఫాలో కావడం వల్ల ఇబ్బంది ఏం లేదు, వేరే మతాలకి ఇబ్బంది లేదు. క్రిస్టియన్స్ వాళ్ళ ఐడియాలజీని ఫాలో కావచ్చు, ముస్లింలు వాళ్ళ మతాన్ని ఫాలో కావచ్చు, హిందువులు వాళ్ళ మతాన్ని ఫాలో కావచ్చు, ఇంకొకరు ఇంకొకరి మతాన్ని ఫాలో కావచ్చు. దానివల్ల వేరే మతాలకు ఇబ్బంది ఉండదు. మతతత్వం అటువంటిది కాదు. మతతత్వం ఏంటంటే వేరే మతాలని వ్యతిరేకించడం, వేరే మత దేవుళ్ళని కించపరచడం, వేరే మత వాళ్ళకి హక్కులు లేకుండా ఉండాలని కోరుకోవడం, తమకి లొంగి ఉండాలని కోరుకోవడం, ఇలాంటి లక్షణాలు చివరికి అది భౌతిక దాడుల రూపాన్ని కూడా తీసుకోవడం, ఇంటాలరెన్స్ అంటాం. ఈ ఇంటాలరెన్స్ అనేది విపరీతంగా మతత్వంలో ఉంటుంది. అలాంటి మతత్వాన్ని బీజేపీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఇవి ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. వాళ్ళ ఓపెన్ గోలే హిందూ మతరాజ్యాన్ని స్థాపించడం, హిందూ రాష్ట్ర అనేది వాళ్ళ గోలు. సో ఇందులో భాగంగా ఏది దొరికినా వాళ్ళు ఉపయోగించుకుంటారు కాబట్టి laddu కూడా ఆ యాంగిల్లో ఉపయోగించుకున్నారు. కాకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ మనకి రోల్ చూసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ బిగినింగ్లో తను ఒక లెఫ్టిస్ట్ లాగా ఫీల్ అయ్యేవాడు. ఇక్కడ నేను 2008 ప్రాంతంలో నేను కూడా కలిశాను అతను, నేను ఇంకొంతమంది లెఫ్టిస్టులు వాళ్ళు కలిశారు. అప్పుడు కూడా ఆయన చాలా ఉదారమైన భావాలతో, చాలా ప్రోగ్రెసివ్ ఐడియాలతో మాట్లాడాడు. అప్పట్లో ఆయన అందరినీ ఇలాంటి వాళ్ళని కలిసేవాడు ఎక్కువగా. మాస్టర్ జీ అని ఇక్కడ దళిత సింగరు, ఆయన వాగ్గేయకారుడు ఉన్నాడు, ఆయనతో రెగ్యులర్గా ఈయన కలిసేవాడు. గద్దర్ అంటే చాలా ఇష్టము, ఇలాగా ఉండేవాడు ఒక లెఫ్టిస్టు. అట్లాగే దళితుల తర్వాత ఆయన బీఎస్పీలో వాళ్ళతో కూడా కలవడం, మాయావతితో కూడా దళితులకి ప్రోగా ఉండడం, దళిత సంఘ నాయకులతో చాలామందితో కలవడం, ఇలాగా ఒక కమ్యూనిస్టు, ఒక మార్క్సిస్టు, లేకపోతే ఒక దళిత ఈ యాంగిల్లో ఉన్న పవన్ కళ్యాణ్ మెల్లమెల్లగా అతను హిందూ మతవాదిలాగా మారిపోయి ఇతర మతాలను నిందించడం, హిందూ మతాన్ని గొప్పగా ఇచ్చేయడం, హిందూ మతం మీద ఎవడేం మాట్లాడినా వాడిని నేను సహించనని బెదిరించే స్థాయికి వెళ్ళాడు. ఆయన పర్సనల్ లైఫ్ తీసుకుంటే ఆయన క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అన్నా లెజ్నోవని. ఆ పిల్లలు కూడా క్రిస్టియన్స్ లాగే పెరుగుతున్నారు. ఆయనే స్వయంగా నేను బ్యాప్టిజం తీసుకున్నాను రష్యాలో, నాకు అన్ని మతాలు సమానం అని కూడా చెప్పాడు. పర్సనల్గా ఏమో ఆయన క్రిస్టియన్గా ఉండొచ్చు, క్రిస్టియన్ వైఫ్ని పెళ్లి చేసుకోవచ్చు, కానీ వేరే వాళ్ళు అంటే ఫర్ ఎగ్జాంపుల్ వైవి సుబ్బారెడ్డి కొడుకు చనిపోయి 11 రోజులకి అక్కడికి వెళ్ళాడు, ఇలాంటి మాటలన్నీ ఆయన మాట్లాడుతున్నాడు. ఈయన ఒక ట్రూ హిందువుగా ఎప్పుడు లేడు, ఇప్పుడు అవతారం ఎత్తాడు తప్ప ఇంతకుముందు ఎప్పుడు లేడు. వాళ్ళ అన్న చిరంజీవి కానీ ఇంకొక అన్న నాగబాబు కానీ దేవుడు లేదని వాళ్ళు అంటున్నారు ఒక పక్క. సో అతను అసలు హిందువుగా ప్రాక్టీసే లేదు అతనికి. అతను సినిమాల్లో చూస్తే కూడా హిందూయిజాన్ని కించపరిచే విధంగా పాటల్లో వాటిలంతా కూడా ఇప్పుడు బయటికి తీస్తున్నారు. ఇది క్లియర్గా హిందూ మతాన్ని, ఈ laddu వివాదాన్ని పవన్ కళ్యాణ్ హిందూ కలర్ ఇచ్చి వేరే మతాలను కించపరిచే విధంగా ఆ మతాల్లో జరిగితే వాళ్ళు ఒప్పుకుంటారా, ఇవన్నీ మాట్లాడడం మొదలుపెట్టేసరికి ప్రకాష్ రాజు నేచురల్గానే తను హిందూ మతత్వానికి వ్యతిరేకం, తను కూడా హిందూ మతానికి వ్యతిరేకం కాదు. ప్రకాష్ రాజు కూడా హిందూ మతస్థుల్ని అతను ఎప్పుడు ఏం మాట్లాడలేదు, హిందూ మతతత్వాన్ని మాత్రమే ప్రకాష్ రాజు వ్యతిరేకించాడు. ఆ యాంగిల్లోనే ప్రకాష్ రాజు కూడా ట్వీట్లు చేయడం మొదలుపెట్టాడు. ఫస్ట్ ట్వీట్ ఏం చేశాడు, ఎందుకు నువ్వు ఈ కలర్ ఇస్తున్నావు, ఆల్రెడీ మీ బీజేపీ వాళ్ళు, బీజేపీ అని పేరు వాడలేదు కానీ నీ మిత్రులు కేంద్రంలో దేశంలో అల్లకల్లోలాలు సృష్టిస్తున్నారు మతం పేరుతో, మళ్ళీ నువ్వు కూడా ఎందుకు దిగావు ఇది అనేది చెప్పాడు. నువ్వే కదా ఇప్పుడు డిప్యూటీ సీఎం, నువ్వు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు నువ్వు దాని మీద ఎంక్వైరీ చేసి అది నిజమైతే వాళ్ళ మీద చర్యలు తీసుకో, అంతేగాని నువ్వు ఈ డ్రామాలు ఏంటి అనేది ప్రశ్నించాడు. ప్రకాష్ రాజ్ ప్రశ్నించడంలో తప్పేమాత్రం లేదు. ఎందుకంటే చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా చేయాల్సింది ఏంది, లడ్డులో కల్తీ జరిగింది, లడ్డుకు సంబంధించిన నెయ్యిలో కల్తీ జరిగింది, దాని మీద వీళ్ళు ఏం చేయాలి, దాని మీద ఎంక్వైరీ వేయాలి. ఒకవేళ దేశవ్యాప్తంగా ఇది ఇష్యూ కాబట్టి సిబిఐకి సిబిఐని రమ్మని అడగాలి, లేదు వీళ్ళే జడ్జి సుప్రీంకోర్టుకి లెటర్ రాసి మీరు దీని మీద ఒక జడ్జిని ఇవ్వండి అని అడగాలి. అది చేయాల్సింది పోయి వీళ్ళు దీన్ని పొలిటికల్గా వాడుకోవడానికే ట్రై చేస్తున్నారు తప్ప నిజంగా లడ్డులో కల్తీ జరిగితే దాని మీద చేయలేదు. అందుకనే 2 నెలల పాటు సైలెంట్గా ఉండి కావాలని 100 రోజులు ఫంక్షన్లో స్టార్ట్ అయ్యి నెగిటివ్ వస్తుందనుకున్నప్పుడు చంద్రబాబు తెలివిగా దీన్ని టైమింగ్ చూసి కొట్టాడు. సో అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా తను డిప్యూటీ సీఎం, తను దీన్ని ఎంక్వైరీ చేసి దాని మీద తేలినాక అప్పుడు మాట్లాడాలి, కానీ తేలకముందే దీన్ని రాజకీయం చేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదనేది ప్రకాష్ రాజ్ చెప్పాడు. అదే చాలామంది కూడా అదే చెప్తున్నారు, అందులో తప్పేం లేదు. రెండవది, ఇతను స్పందించి ఆ ప్రకాష్ రాజ్కి ఏం సంబంధం అంటే ఈ దేశంలో ఏ పౌరుడికైనా సంబంధం ఉంటుంది. దాంతో మళ్ళీ అతను చెప్పాడు, నా ట్వీట్ని నువ్వు ట్విస్ట్ చేసి మాట్లాడుతున్నావు, మిస్ఇంటర్ప్రిట్ చేసి మాట్లాడుతున్నావు, ఇంకొక నీకు అర్థం కాకపోతే ఇంకొకసారి చదువుకో అని కూడా అన్నాడు. దాని తర్వాత కార్తీ ఇష్యూ, కార్తీ సత్యం సుందరం సినిమా ఫంక్షన్లో ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఆమె laddu కావాలా నాన్న అంటే అది ఎందుకంటే నవ్వుతున్న వాతావరణం, ఆమె కూడా సరదాగా laddu కావాలన్నా అంటే ఇతను కూడా నవ్వుతూనే ఇది సరైనది కాదు, అది సెన్సిటివ్ ఇష్యూ అని మాట్లాడడానికి నిరాకరించాడు. నిజానికి చాలా బాగా రియాక్ట్ అయ్యాడు. అట్లాంటి అతను కూడా ఇతను చాలా తీవ్రంగా దీని మీద జోకులేస్తారా మేము ఎంత చూస్తా ఉన్నట్టుగా మాట్లాడితే మళ్ళీ ఇమీడియట్గా పాపం అతను సారీ చెప్పాడు. దాని తర్వాత ఇతను కూడా పవన్ కళ్యాణ్ కూడా హుందాగానే తర్వాత స్పందించాడు, అతనికి శుభాకాంక్షలు చెప్పాడు. ఎందుకంటే ఇప్పుడు కార్తీక్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఏ రోజు అది ఆ సినిమా రిలీజ్ అయింది కాబట్టి ఆ సినిమాకి ఏమైనా అడ్డంకులు వస్తాయేమో అని అతను భయం. కాబట్టి అతను ఇమీడియట్గా మామూలుగా అయితే తమిళ వాళ్ళు అంత ఇమీడియట్గా సారీ చెప్పాల్సిన అవసరం లేదు. దాంతో తమిళనాడులో కూడా వ్యతిరేకత వచ్చింది. నాజర్ కూడా అందరికీ లెటర్లు రాశాడు. ఒక తెలుగు హీరో ఒక తమిళ హీరోని చేయని తప్పుకి అతను బెదిరించడం ఏంటి, మనం సారీలు చెప్పడం ఏంటి అని ఒక యాంగిల్ అక్కడ వచ్చింది. ఎందుకంటే వాళ్ళకి తమిళియన్స్కి తమిళ్ నేషనలిజం అనేది చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ ఉంటుంది, తమిళ్ లింగ్విస్టిక్ నేషనలిజం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది వాళ్ళకి. సో దాంతో వాళ్ళల్లో కూడా వ్యతిరేకత వచ్చింది పవన్ కళ్యాణ్ మీద. ఇక ఆ యాంగిల్లో కూడా ఇతను మళ్ళీ ఒక ట్వీట్ చేశాడు. అదేంటంటే చేయని తప్పుకు సారీ చెప్పించుకునే ఈ కోరిక ఏంటో నాకు అర్థం, జస్ట్ ఆస్కింగ్ అని కూడా అన్నాడు. అది కూడా వాస్తవం. ప్రకాష్ రాజు చేసిన రెండో ట్వీట్లో కూడా ఎటువంటి మీన్నెస్ కానీ ఎటువంటి న్యాయంగానే అడిగాడు, కరెక్ట్గానే అడిగాడు. ఎందుకంటే కార్తీ తప్పు చేయలేదు, తప్పు చేయని వాడి దగ్గర ఇతను బెదిరించి సారీ చెప్పించుకోవడం ఇది ఎలాంటి నేచర్ అనేది ఎవరైనా అడుగుతారు. ఇక మూడవది కొత్తగా మళ్ళీ చేశాడు. అదేంటంటే ఇతను మెట్లు కడగడం ఇవన్నీ చూసి ఒకప్పుడు గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏమిటి అవాంతరం, ఎందుకు మనకి అయోమయం, ఏది నిజం, జస్ట్ ఆస్కింగ్ అని ఇంకొక ట్వీట్ చేశాడు. అంటే అది కూడా కరెక్టే. ఇప్పుడు ఒకప్పుడు పవన్ కళ్యాణ్ పట్ల బ్రాడ్గా చాలామందికి మంచి అభిప్రాయం ఉండేది, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం ఉండేది.
ఎందుకంటే ఇతను లెఫ్ట్లో ఉంటాడు, ఇతను కొంత డిఫరెంట్గా ఉంటాడు, రెగ్యులర్ పొలిటీషియన్ కాదు, కొంత డిఫరెంట్ పాలిటిక్స్ని కొంత ఐడియలిజంని ఇతను జనాల్లోకి తీసుకెళ్తాడు అన్న అభిప్రాయం ఉండేది చాలామందికి. సో కానీ మొన్నటితో ఏ కొంచెమైనా ఉంటే అదంతా కూడా పటాపంచలైపోయింది. ఇతను భయంకరమైన హిందూ మతత్వవాదిలాగా అయిపోయాడు. ఒకప్పుడు చెగువెరాని పెట్టుకొని చెగువెరా నా ఆదర్శం అని చెప్పుకుంటున్న పవన్ కళ్యాణ్ ఇవాళ భయంకరమైన బీజేపీ వాళ్ళకంటే కూడా ఎక్కువ, బీజేపీ వాళ్ళు కూడా చేయలే ఇతను చేస్తున్న పనులు. ఇప్పుడు ఇట్లాగా అయిపోయాడు అనేది ఆవేదన ఉంది, కోపం ఉంది అతని పట్ల, అవన్నీ బయటకు వచ్చాయి. అదే యాంగిల్లో ఇతను కూడా అడిగాడు, గెలిచే ముందు నీ అవతారం ఒకటి ఉంటే ఇప్పుడు నీ అవతారం ఇలా మారిపోయింది ఏంటి, ఈ మా అయోమయం ఏంటని. నేను చాలాసార్లు చాలా వీడియోల్లో చెప్పినా తనకి క్లారిటీ ఉంటుంది, ఎవరికి పవన్ కళ్యాణ్కి తనేంటో తెలుసు, తన గోల్ ఏంటో తెలుసు. కానీ ప్రజల్ని ఇతరులని అతను కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. ఎప్పటికప్పుడు కన్ఫ్యూజ్ చేయడంలోనే అతను సక్సెస్ ఉంది. ఎందుకంటే అతను కన్ఫ్యూజ్ చేయడం ద్వారా ఎవరు కూడా తనని గట్టిగా వ్యతిరేకించే పరిస్థితి క్రియేట్ అవ్వదు. ఆ కన్ఫ్యూజ్ చేయడానికి అతను శేషేంద్ర శర్మ కవితలను కోట్ చేస్తుంటాడు, గద్దర్ని ఇది చేస్తుంటాడు, లెఫ్ట్ అంటాడు, చెగువెర అంటాడు, మాయావతి అంటాడు, మళ్ళీ అవసరమైనప్పుడు బీజేపీ అంటాడు. అతనికి ఏ అవసరం వస్తే దాన్ని బట్టి మారే ఒక ఊసరవెల్లి టైపు తప్ప అతను ఇంకేమీ కాదు. చాలామంది ఏమనుకున్నారంటే భిన్నమైన రాజకీయ నాయకుడు అనుకున్నారు. అతను భిన్నమైంది ఏం కాదు, అతను ముందు నుంచి కూడా నేను కూడా చెప్పాను ఇంతకుముందు కూడా, అతను చంద్రబాబుకి ఉపయోగపడేదానికే తన రాజకీయ పార్టీని కూడా స్థాపించినట్టుగానే మనకు అర్థం చేసుకోవాలి. చంద్రబాబుకు ఉపయోగపడమే ఇప్పటి వరకు అతను చేస్తున్నాడు. తనకు కూడా తాను పెద్దగా ఉపయోగపడలేదు. ఇప్పుడు తన గోల్ అయితే ఉంది, మెల్లగా సీఎం కావాలనేది గోల్ ఉంది, ఆ వైపుగా అతని ప్రయాణం ఉంది. కాబట్టి అతను ఏదో కొత్తగా మతత్వ అయిపోయినాడనే వాళ్ళు ఆ భ్రమలు పోయినాయి, వాళ్ళకి భ్రమలు పోయినాయి తప్ప ఇతనేం కొత్తగా మారిందేం లేదు. ముందు నుంచి కూడా ఎప్పుడు కూడా అతను ఒక స్థిరమైన అభిప్రాయం ఎప్పుడు లేదు. ఆయన ఎవరు రవితేజన, అతను కూడా ఇతనితో చాలా కాలం ఉన్నాడు. అతను కూడా అనేక వీడియోల్లో ఎక్స్ప్లెయిన్ చేశాడు పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ ఎలా ఉంటుందని. సో దాంట్లో భాగంగానే అతను ఎక్స్పోజ్ అయ్యాడు. పవన్ కళ్యాణ్ని ఎక్స్పోజ్ చేసే దాంట్లో భాగంగా ప్రకాష్ రాజ్ కరెక్ట్గానే చేశాడు. నిజానికి డిఫెన్స్లో పడ్డాడు పవన్ కళ్యాణ్. దాన్ని పవన్ కళ్యాణ్ ఇప్పుడు చెప్పుకోలేడు ఇది, ఎందుకంటే తనకి తెలుసు నేను చేసేది ఎలా రియాక్షన్స్ ఉంటాయో తెలుసు. తెలిసినా కూడా గొర్రెలు చాలామందే ఉన్నారు కాబట్టి, గొర్రెలు శాతం ఎక్కువ కదా మన జనాల్లో, కాబట్టి ఆ గొర్రెలు ఇతన్ని నమ్ముతున్నంతకాలం, ఇతన్ని పూజిస్తున్నంతకాలం, ఇతను ఏం చేసినా కరెక్ట్ అని చెప్తున్నంతకాలం పవన్ కళ్యాణ్ ఇలాంటివి కంటిన్యూ అవుతూనే ఉంటాయి.
Okay sir, thank you so much sir.